మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.
Telangana ప్రజలని మనల్ని అందరినీ నరదిష్టి, మన కన్ను మంచి కాదని ఆయన పార్టీ నుంచి నిలబడ్డారంటే మీరు అర్థం చేసుకొని, అయినా కానీ ఆయన ఒక యాక్టర్. ఈ యాక్టర్స్ ఎట్లుంటారు, ప్రొడ్యూసర్స్ కోసం వెతుకుతుంటారు. అంటే ప్రొడ్యూసర్స్ పైసలు పెడితే యాక్టింగ్ చేస్తారు. టూ థౌజండ్ నైన్టీన్లో వితౌట్ ప్రొడ్యూసర్ పోయినాడు, ఒక సీటు గెలవలేదు. దాని తర్వాత టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఒక ప్రొడ్యూసర్ చంద్రబాబు నాయుడుని వెతుక్కున్నాడు, కో ప్రొడ్యూసర్ లోకేష్ ని వెతుక్కున్నాడు, గెలిచిండు. మళ్ళీ ఇప్పుడు ఏం చేసిండు, అక్కడ అయిపోయింది, మంత్రి ప్యాకేజ్, ప్యాకేజ్ స్టార్, పవన్ స్టార్ అని పేరు తెచ్చుకున్నాడు. ఇప్పుడు నాకు అది సరిపోతలేదు, నా కుటుంబం పెద్దది ఎట్లా అని చెప్తే ఇప్పుడు కొత్త ప్రొడ్యూసర్ని వెతుక్కున్నాడు, ఆయన పేరు మోడీ. ఆ మోడీ ప్రొడక్షన్ లో ఇప్పుడు తెలంగాణకు రావాలని అనుకుంటున్నారు. మళ్ళా ఇది హై బడ్జెట్, కొన్నిసార్లు హై బడ్జెట్ వెయ్యి కోట్లు పెట్టినవి కూడా యాభై కోట్లు రావు. సో ఈ హై బడ్జెట్ గెలుస్తారా ఓడిపోతారా అనేది ప్రజలు నిర్ణయించాలి. తెలంగాణకి వచ్చిన తర్వాత మళ్ళా ఆంధ్రుల కన్ను మన తెలంగాణ పైన పడ్డది. మన భూముల రేట్లు ఎక్కున్నాయి, ఆంధ్ర భూముల రేట్లు తక్కువన్నాయి.
ఎవరైతే ఇన్ఛార్జిగా ఉన్న అనిరుద్దీన్ రెడ్డి గారు మాట్లాడటం జరిగింది మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి గురించి. ఏదైతే ఉందో ప్యాకేజీ, తర్వాత నిర్మాతలు, ప్రొడ్యూసర్లు అని మాట్లాడటం జరిగింది. ఆయన కూడా ఒకసారి ఆలోచించాలి. ఏదన్నా మాట అంటే ఆ మాట మీద నిలబడి ఉండేటట్టయితే అనాలి. గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించి మళ్ళీ ఆ విమర్శ వెనక్కి తీసుకోవడం జరిగింది. మీరు నిర్మాతల గురించి మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గారు సినిమాలు తీసినప్పుడు ఏదైనా సరే పొరపాటున ఆ సినిమా ఫ్లాప్ అయితే ఆ నిర్మాతలకు కూడా నష్టం జరగకుండా డబ్బులు తిరిగి ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి తప్పితే ఆయన ఎవరికి అన్యాయం చేయలేదు. ఆయన సొంత కష్టార్జితాన్ని తీసుకొచ్చి పేద ప్రజలకు ఇచ్చి కౌలు రైతు భరోసా ఏంటి, పేదల హాస్పిటల్ పాలైతే వాళ్ళకేంటి, అన్ని విధాలుగా కూడా ఆయన సొంత కష్టార్జితాన్ని తీసుకొచ్చి పెట్టాడు తప్పితే ఆయన వేరే విధంగా ఎక్కడ ప్యాకేజీలు తీసుకున్న సందర్భం నీకు తెలుసా? నువ్వు చూసావా? మీ ఊర్లో జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రంగారెడ్డిగూడలో నీకు నిర్మాత దొరకక నీ ఊర్లో నువ్వు ఓడిపోయావా? మోడీ గారు నిర్మాతగా ఉన్నవాడు గెలిచారా? దయచేసి మీరు ఆలోచించి సమాధానం చెప్పండి. ఏ ప్రాంతంలోనైనా సరే భారతదేశంలో పుట్టాం, స్వతంత్ర భారతదేశం. ఎవరైనా ఎక్కడైనా సరే మీ ఇటలీ నుంచి వచ్చిన ఆవిడ ఇక్కడ ప్రధానమంత్రి భార్య కావచ్చు, ప్రధానమంత్రి కాబోయే కొడుక్కి తల్లి కావచ్చు, కానీ భారతదేశంలో పుట్టిన వ్యక్తి ఎక్కడైనా సరే పోటీ చేయకూడదా, ఏ ప్రాంతంలోని ఎలక్షన్లో నిలబడకూడదా అని చెప్పేసి అనిరుద్దీన్ గారిని నేను ఒక్కసారి మీరు చేసిన విమర్శలకి మనస్సాక్షిగా మీరు ఆలోచించుకోండి అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఇంకా అనిరుద్ రెడ్డి గారు, మీరు రా రేపు మీరు రేపు రాబోయే జడ్చర్ల ఎలక్షన్లో కూడా జనసేన పార్టీ ఎంత సత్తా ఏంటో చూపిస్తాం. ఒక్క రంగారెడ్డి గూడలోనే మా జనసేన పార్టీ కార్యకర్తలు చూపించిన ఎఫెక్ట్కే మీరు ఓడిపోయారు. రేపు జరగబోయే జడ్చర్ల మున్సిపల్ ఎలక్షన్లో కూడా జనసేన పార్టీ జెండాతో మేము వస్తాం. అప్పుడు మాట్లాడదు కానీ మీరు విషయాలన్నీ. కాబట్టి మీరు నోరు అదుపులో పెట్టుకొని జనసేన పార్టీ అధ్యక్షుల వారికి ఈరోజు మాట్లాడిన దానికి బేషరతుగా క్షమాపణ చెప్పాలని కోరుకుంటా ఉన్నాం.
మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది ఎస్వి నైన్టీ నైన్ న్యూస్.